ఈరోజు నిజామాబాద్ మున్సిపాలిటీలో కొంతమంది ట్యాక్స్ చెల్లించట్లేదు, పెద్ద పెద్ద సంపన్నులు. అది నిజామాబాద్ నగర అభివృద్ధికి ఆటంకంగా మారుతుందని చెప్పేసి గత 4 నెలల కిందట నేను ఒక 11 మందిని పేరు మీద, ఉదాహరణకి ఒక మంచి వ్యాపారం చేస్తూ ఉన్నారు, కానీ వాళ్ళు మటుకు మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టట్లేదు, కోట్లల్లో ఉంది ట్యాక్స్ అని వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మున్సిపల్ కార్మికులకి వేతనాలు రావట్లేదు, ఈ 3 నెలల నుంచి ఎందుకు ఇబ్బంది అంటే ట్యాక్సీ కట్టే వాళ్ళు కట్టట్లేదని చూస్తే ఈ ట్యాక్సీ కట్టే వాళ్ళ పేర్లు ఒక 11 పేర్లు నేను నిఖిల్ సాయి ఇంటర్నేషనల్, వంశీ ఇంటర్నేషనల్, అదేవిధంగా Manorama multi speciality hospital, Kapila hotel, Maipil hotel, తర్వాత ప్యారడైజ్ హోటల్, ఇట్లా మరి త్రిమూర్తి ఎంటర్ప్రైజెస్, దేవి లాడ్జ్, ఇట్లాంటి మొత్తము పెండింగ్ ఏదైతే మా దృష్టికి పెండింగ్ ఉన్నది, వీళ్ళు కట్టట్లేదు మున్సిపాలిటీని, అక్కడ ఉన్న అధికారులను మేనేజ్ చేస్తున్నారు, ఇంకా ఉండొచ్చు, కానీ మా దృష్టికి వచ్చిన వాటికైతే అందరినీ వీళ్ళు సమాచారం ఇవ్వలేదు కదా, వందల పేజీలు కావాలా ఇస్తారేమో అని చూసాము. కానీ ఎంత దుర్మార్గంగా చేశారంటే, నేను దాదాపు ఇది అక్టోబర్ 7 తారీఖు నాడు మున్సిపాలిటీకి ఇచ్చినటువంటి లెటర్ దరఖాస్తు, 2005 కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి సమాచార హక్కు చట్టం. నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ఈ మున్సిపాలిటీలో ప్రతిదీ కూడా మీరు సమాచార హక్కు చట్టానికి దరఖాస్తు చేసేటువంటి రైట్ ప్రతి పౌరుడికి ఉంది. ఇది చేస్తే నాకు ఇచ్చిన రిప్లై ఇవాళ, ఈ రిప్లై చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది ప్రజలకు. 2022-23కు 33 కోట్ల వాళ్ళు ఇచ్చిన సమాచారం 33,25,99,297 రూపాయలు వచ్చిందని. నేను అంతా అడగలేదు, వీళ్ళని అడిగాను. ఈ 11 మంది అడిగితే ఈ 11 మందికి ఇక్కడ చూశారు, ఈ 11 మందిని పేర్కొంటూ ఇక్కడ ఏం చెప్తారు మున్సిపల్ అధికారులు అంటే, నిజామాబాద్ మున్సిపల్ కార్యాలయంలో మీరు అడిగిన సమాచారం మా కార్యాలయంలో పరిశీలించగా ఇట్టి పేర్లపై ట్యాక్స్ నమోదు కాలేదు. మీరు ఇట్టి సమాచారం కొరకు ఇంటి నెంబరు మరియు ఇంటి యజమాని పేరు సమర్పించినచో మా కార్యాలయం నుండి మీకు సమాచారము ఇవ్వగలము. ఇంతకంటే సిగ్గుమాలిన పని ఏమైనా ఉంటుందా మున్సిపల్ అధికారుల దగ్గర? ఎందుకంటే నేను చెప్పింది ఏదో అల్లటప్ప కాదు, మార్కెట్ రోడ్డు మీద ఉండి వందల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు, మున్సిపల్ కార్మికులు 2 పూటలు వర్క్ చేస్తారు వాళ్ళకి, ప్రజలందరికీ ఏమో పొద్దున 5 గంటల నుంచి 1 గంట వరకు వాళ్ళకి సేవలు అందిస్తే, వీళ్ళకి రాత్రి పగలు వీళ్ళకి సేవలు అంది, ఎందుకంటే వీళ్ళ వ్యాపారాలు కాబట్టి లాడ్జులు, హోటల్సు, వీళ్ళకి హాస్పిటల్స్, వీళ్ళకి సేవలు అందిస్తున్నటువంటి కార్మికులు, ఈ కార్మికులు ఎవరు? ప్రజలు పైసా పైసా జమ చేస్తే ఈ కార్మికుల్ని నియమించింది మున్సిపాలిటీ. అవుట్సోర్సింగ్ కార్మికులు నెల నెల వేతనాలు కావాలంటే 5వ తారీఖు నాడు కావాలి. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు కొత్తగా దీని ఇన్ఛార్జి తీసుకున్నటువంటి మున్సిపాలిటీ డిప్యూటీ కమిషనర్ అయినటువంటి ఈ రెవెన్యూ బాధ్యతలు చూస్తున్నటువంటి డిప్యూటీ కమిషనర్ గారు నేను పక్కా ఆరోపిస్తున్నా. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన సమాధానంతోనే అర్థమైపోయింది. వీళ్ళ దగ్గర, ఈ సంపన్నుల దగ్గర ట్యాక్స్, మున్సిపాలిటీ ట్యాక్స్ ఎగ్గొట్టే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళు పేరు చెప్పలేదు. ఎందుకంటే ఇంటి పేర్లు ఎట్లా తెలిసి ఉంటాయి? నేను సంస్థల పేర్లు రాసిచ్చిన రాతపూర్వకంగా సంస్థలు, ఆ హోటల్స్, హాస్పిటల్ చేసిన హాస్పిటల్ ఉంది, హాస్పిటల్కి ఆ మనోరమ హాస్పిటల్ పేరు రాసినాను నేను. దానికి ఇంటి నెంబర్ లేదా? కనీసం బుద్ధి ఉండాల్సిన అవసరం లేదా మున్సిపల్ అధికారులకు? ఇంటి నెంబర్ ఎందుకు? కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ మున్సిపల్ అధికారుల వల్ల స్పెషల్ ఆఫీసర్గా నియమించబడ్డటువంటి జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం మా బహుజన కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, ఈ మున్సిపాలిటీని ప్రక్షాళన చేయాలా. కాబట్టి ఎవరెవరు ఇందులో ఉన్నారో ప్రజలు పన్నులు కడతా ఉన్నారు. మధ్యతరగతి ఉద్యోగస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, ఆటో కార్మికులు, వీళ్ళందరూ కూడా ఇల్లు ట్యాక్సులు కడతా ఉన్నారు. ఈ మొత్తం మున్సిపాలిటీని వాడుకొని వందల కోట్లు ఎగ్గొడుతున్నటువంటి వీళ్ళందరినీ మీద కూడా చర్యలు తీసుకోవాలి, వీళ్ళ ఆస్తులు జప్తు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. దీనికి సంబంధించి డబ్బులు వసూలు చేయకుండా మున్సిపాలిటీ ఆదాయాన్ని పడగొట్టే విధంగా మున్సిపల్ అభివృద్ధికి గొడ్డలి పెట్టుగా మారినటువంటి ఈ అధికారుల మీద కఠిన చర్యలు తీసుకోవాలా. దీనికి సంబంధించిన అధికారి మీద ఈ అధికారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.